హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఒబ్బట్లు రెసిపీ చూపిస్తున్నాను. శరన్నవరాత్రులలో ఆరో రోజు మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాం కదా. తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి పూర్ణంతో చేసిన బూరెలు కానీ, పూర్ణంతో చేసిన ఒబ్బట్లు, లేదంటే ఉత్తి పూర్ణం చేసి నైవేద్యం పెట్టినా సరే చాలా ఇష్టం అమ్మవారికి. కానీ నేను ఏంటంటే ఈరోజు ఒబ్బట్లు చేస్తున్నాను. నేను పెసరపప్పుతో చేస్తున్నాను, శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు. పెసరపప్పుని 2 సార్లు కడిగేసి తర్వాత నీళ్ళు పోసుకుని మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను అనుకోండి, పప్పు తొందరగా ఉడికిపోతుంది. ఇది ఎక్కువసేపు ఉడకక్కర్లేదు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కొంచెం పలుకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వార్చేసి చల్లారబెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత దీనికోసం మనం మైదాపిండి తీసుకోవాలి. మైదాపిండిలో కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్దగా కలుపుకోవాలండి.
ముద్దగా అయిన తర్వాత మనం కొంచెం నూనె వేసుకుని బాగా మద్దనలా చేసి పెట్టుకుంటేనండి ఒబ్బట్లు ఒత్తుకునేటప్పుడు బాగా వస్తాయి, ఒబ్బట్లు మెత్తగా కూడా వస్తాయి.
కలిపిన తర్వాత
సో కొంచెం నూనె వేసుకుని నానబెట్టడానికని ఒక 10 నిమిషాలు దీన్ని రెస్ట్ ఇచ్చేసామనుకోండి సరిపోతుంది. ఈ లోపున వచ్చేసి మనం చల్లారిన పెసరపప్పు ఉంది కదా, నేను ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ పంచదార తీసుకున్నాను. తర్వాత 2 ఇలాచీ వేసేసి ఫైన్ పౌడర్ ఆడి పెట్టేసుకోవాలి. తర్వాత మనం పెసరపప్పుని పలుకగా ఉడికిస్తాం కదా, ఉడికించిన తర్వాత మనం ఒకసారి మిక్సీ ఆడేసుకున్నాం అనుకోండి, ఇట్లా మెత్తగా వచ్చేస్తుంది, అక్కడ పప్పు అనేది లేకుండాను. సో ఇట్లా బాగా స్మాష్లా చేసుకుని పక్కన పెట్టుకుని ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలండి. పూర్ణం రెడీ అయిపోతుంది. తర్వాత మీరు ఒబ్బట్లు ఏ పప్పుతో చేస్తారు నాకు కామెంట్ చేయండి. మేము చాలామంది ఏంటంటే పెసరపప్పుతో చేస్తారు ఎక్కువ, తర్వాత పెళ్ళిళ్ళలో అయితే శనగపప్పుతో చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో చేసినప్పుడు పెసరపప్పుతోటే చేస్తారు. సో మనం మైదాపిండి ఉంది కదా, నానిన తర్వాత మనం ఇట్లా ఆకు మీద, అరిటాకు మీద ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుని దాంట్లో పూర్ణం పెట్టేసి బాగా ఉండ చుట్టుకుని ఎక్కడ విడకుండా ఉండ చుట్టుకుని ఆకు మీద ఒత్తేసి పెట్టుకోవాలండి. తర్వాత పెనానికి ఏంటంటే నెయ్యి రాసుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటే ఒబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే నెయ్యితో వేసాను. ఇది రాసేసుకున్న తర్వాత ఆయిల్ నెయ్యి స్ప్రెడ్ చేసిన తర్వాత దీని మీద మనం ఒత్తి పెట్టుకున్న ఒబ్బట్టు ఉంది కదా, దీన్ని ఇట్లా మెల్లగా పెట్టామనుకోండి దాని అంతటా అదే వస్తుంది. తర్వాత ఇది రెండు పక్కల నెయ్యి వేసి కాల్చేసుకోవాలండి. సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే ఒబ్బట్టు బాగా కాలుతుంది. సిమ్లో పెట్టి కాల్చుకోవాలని. ఇంతేనండి ఒబ్బట్లు. చూసారా ఎంత బాగా కాలాయో. నేను అంతకుమించి ఎక్కువ కాల్చుకుంటే కూడా టేస్ట్ బాగోదు. సో ఇలాగే అన్ని ఒబ్బట్లు చేసుకుని మనం తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు ఆవు నెయ్యి కూడా వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తే ఒబ్బట్లు రెడీ అయిపోతాయండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి చెప్పండి. Thank you for watching.